To special show. Pakistan విపరీతంగా శ్రమిస్తోంది. రెక్కాడితే గానీ డొక్కాడని స్థితిలో ఉందని పాపం మన దేశంలోని మానవతావాదులంతా కన్నీళ్లు కారుస్తుంటారు, విపరీతమైన సానుభూతి కురిపిస్తారు. అయితే వారు శ్రమిస్తున్న మాట నిజమే, ఉత్పాదకత పెంచుతున్నది కూడా వాస్తవమేనట. సభ్య సమాజం విస్తుపోయే మాదిరిగా ప్రొడక్షన్ పెంచుతున్నారు. అక్కడున్న ఒక్కో దర్గా ఒక్కో ఫ్యాక్టరీగా మారి రేయింబవళ్ళు పనిచేస్తున్నాయట. దర్గాలన్నీ ఫ్యాక్టరీలుగా మారి ఏం చేస్తున్నాయో తెలుసా? మతం మార్చే పనిలో బిజీగా ఉన్నాయట. ముస్లిమేతరులు ఎవరు కనిపించినా రేప్ చేయడం, కాళ్ళు చేతులు కట్టిపడేయడం, మతం మార్చేయడం, ఇది అక్కడి ఫ్యాక్టరీలో జరుగుతున్న పని. ఇలాంటి దారుణ అమానవీయ ఘటనే ఓ చైనా డాక్టర్ కూడా జరిగింది. మరి చైనా ఊరుకుంటుందా? ఉయిగర్ ముస్లింలకు ఎలాంటి గతి పట్టించిందో పాక్ ముస్లింలకు అదే గతి పట్టిస్తుందా? ఆ సంగతేమో కానీ ముందుగా ఈ డాక్టర్ గురించి అయితే తెలుసుకోండి.
తిండి తిన్నా తినకపోయినా మతమొక్కటి చాలు. మతం మార్చే పనిలో ఫ్యాక్టరీలుగా తయారైన దర్గాలు. మౌల్వీల చేతుల్లో ముస్లిమేతర మహిళలపై ఘోరాలు. ప్రపంచం ఏమనుకున్నా పర్వాలేదు, రేపటి పూటకు తినడానికి ఉన్నా లేకపోయినా పర్వాలేదు, మాకు కావాల్సింది ఒక్కటే, మా మతస్థుల సంఖ్య పెంచుకోవడం. మంచి మాటకు వినకపోతే వినిపించుకోవడం కూడా మాకు తెలుసు. మా మతం పెరగకపోతే ఇతర మతాలను ఎలా తగ్గించుకోవాలో కూడా మాకు తెలుసు. ఇది ఇప్పుడు పాకిస్తాన్లో నడుస్తున్న మతాంతరీకరణ ప్రక్రియలోని ట్రెండ్. ఇప్పుడు ఈ మాట ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందంటే, చైనాకు చెందిన ఓ సైకాలజిస్ట్ తన పరిశోధనలో భాగంగా పాకిస్తాన్కు వెళ్ళింది. ముస్లింలలోని షియా వర్గం, ఫఖ్తూన్ వర్గం వంటి గ్రూపులపై జరుగుతున్న దాడులను ఆమె ప్రధానాంశంగా ఎంచుకుంది. ఆయా వర్గంలోని మహిళలు, చిన్నపిల్లలు, వృద్ధులపై జరుగుతున్న మతపరమైన దాడుల నేపథ్యంలో వారు ఎదుర్కొంటున్న మానసిక స్థితి, ఆయా వర్గాల సమాజాలపై పడుతున్న ప్రభావం వంటి అంశాలపై ఆమె అధ్యయనం చేయడానికి చైనా నుంచి పాక్ వచ్చింది. కానీ ఇక్కడ మాత్రం ఆమెకు చేదు అనుభవం ఎదురైంది. ఏ అంశంపై తాను అధ్యయనం చేయబోయిందో అదే భయానక అంశం ఆమెకు ఎదురైంది. దీంతో ఇప్పుడు ఈ వార్త సామాజిక మాధ్యమాలలో తీవ్రంగా వైరల్ అవుతోంది. చైనా పాక్ మధ్య సంబంధాల అంశాన్ని కూడా చర్చనీయాంశంగా మారుస్తోంది. ఈమె పేరు డాక్టర్ జెసికా. పాతికేళ్లుంటాయి. చైనా నుంచి పాకిస్తాన్లో జరుగుతున్న అరాచకాలను అధ్యయనం చేయడానికి వచ్చింది. అందులో భాగంగా సింధ్ ప్రావిన్స్లో పర్యటిస్తూ ఉండగా అక్కడి ఐఎస్ఐ మనుషులు కన్నుపడింది. దీంతో ఆమెను కిడ్నాప్ చేశారు. బర్చుంది షరీఫ్ దర్గాను నడిపించే మిత్తూమియా అనే మౌల్వీ వద్దకు తరలించారట. బర్చుంది దర్గా అనేది సింధ్ ప్రావిన్స్లోని పెద్ద దర్గాగా చెబుతారు. ఆ దర్గా నిర్వాహకుడు మిత్తూమియా ఆమెను బలవంతంగా మతం మార్చేశాడట. ఈ ఘటన కూడా గత జనవరి ముప్పై ఒకటవ తేదీనే జరిగిందట. అంతేకాదు, జనవరిలో ముప్పై ఒక్క రోజుల్లో ఆ దర్గా పరిధిలో జరిగిన కన్వర్షన్లలో జెసికా నెంబర్ పాతికగా డిక్లేర్ చేశాడు మిత్తూమియా.
అంటే రెండు వేల ఇరవై ఐదు మొదలైన నెల రోజుల్లోనే ఆ దర్గా పరిధిలో ఇరవై ఐదు మంది అమ్మాయిలను బలవంతంగా మతం మార్చేశాడు. ఈ పాతిక మందిలో జెసికా లాంటి వారు ఒక్కరో ఇద్దరో మినహా మిగతా వాళ్లంతా హిందువులేనని వేరే చెప్పనక్కర్లేదు కదా. జెసికాగా ఉన్న ఈమె పేరును మతం మార్చాక సైరా ఖాతూన్గా మార్చేశారట. ఆ మేరకు ఓ సర్టిఫికేట్ కూడా ఆమె చేతుల్లో పెట్టి చైనా సైన్స్ కంటే పాకిస్తాన్ అనుసరించే ఇస్లామిక్ సైన్స్ ఈ ప్రపంచంలో ఎక్కడైనా చెల్లుబాటవుతుంది. ఈ సర్టిఫికేట్తో ఓ నాలుగు రాళ్లు సంపాదించుకోండి, వీలైతే మీరు ఓ పది మందిని ఇస్లాంలోకి మార్చేయండి అంటూ ఓ ఉచిత సలహా ఇచ్చారట. ఈ దర్గాను నడిపిస్తున్న వ్యక్తి గతంలో ఐఎస్ఐ మేజర్గా పనిచేశాడట. రిటైర్డ్ అయ్యాక ఇలా దర్గాను నడిపిస్తూ ఇస్లాంకు చేతనైనంత సాయం చేస్తున్నాడు అనే మరో కథనం కూడా నడుస్తోంది. ఇక ఆయా దర్గాల పరిధుల్లో కేవలం మతం మారుస్తారు అనుకుంటే పొరపాటే. దానికి ముందు మానభంగాలు, దాడులు సర్వసామాన్యం. ఆ విషయాలను పాక్ పాలకులు ఎంత జాగ్రత్తగా దాచిపెట్టినా సోషల్ మీడియా కారణంగా ప్రపంచం దృష్టికి అడపాదడపా వస్తూ ఉంటాయి. ఒకటో రెండో అక్కడి ప్రైవేట్ ఛానళ్లు కూడా ఇందుకు దోహదపడుతూ ఉంటాయి. అందువల్లే ఈ అంశాలు బయటకు పొక్కుతున్నాయి. ఇక జెసికా అలియా సైరా ఖాతూన్ విషయం చైనా ఎంబసీకి చేరిందట. దీంతో ప్రధాని షెహబాజ్ షరీఫ్ దీనిపై స్పందించాలని పాక్లోని చైనా ఎంబసీ డిమాండ్ చేసిందట. మరి దీనిపై షెహబాజ్ షరీఫ్ ఎలా రిప్లై ఇస్తాడనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఒక చైనా పాలకులు ముస్లింల విషయంలో ఎలా వ్యవహరిస్తారనేది ఇప్పుడు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. అక్కడి ఉయిగర్ ముస్లింలు మీద ఇప్పటికే చైనా ప్రభుత్వం ఉక్కుపాదం మోపింది. వారికి మత స్వేచ్ఛ లేదు. మసీదులు, దర్గాలు కట్టుకోవడానికి వీల్లేదు. ఖురాన్ కనిపించడమే నేరంగా పరిగణిస్తారు. ఉయిగర్ ముస్లింల ఇలాఖాల్లో ఉన్న మసీదులను చాలా కాలం క్రితమే నేలమట్టం చేశారు. అయినా మతం గురించి ఎవరైనా అత్యుత్సాహం చూపించినట్లు కనిపిస్తే వారి మీద ట్రీట్మెంట్ నిర్దాక్షిణ్యంగా ఉంటుంది. దీంతో అక్కడ ఇస్లామిక్ టెర్రరిజం అనేది వేళ్లూనకుండా చేసుకోగలిగింది చైనా. అలాంటి చైనా నుంచి ఓ పాతికేళ్ల పీహెచ్డీ స్కాలర్ ఓ సబ్జెక్టు మీద అధ్యయనం కోసం వస్తే ఇప్పుడు ఆమెనే ఓ సబ్జెక్టుగా మార్చిన ఘటన ప్రపంచాన్ని, ముఖ్యంగా చైనా పాలకులను నివ్వెరపరుస్తోంది. దీంతో పాక్పై చైనా ఎలా వ్యవహరిస్తుందనేది ఆసక్తిగా మారింది. ఇక మిత్తూమియా తన ఘనకార్యం గురించి చాలాసార్లు చెప్పుకున్నాడట. తాను వేలాది మందిని మతం మార్చానని తానే ప్రకటించుకున్నాడు. అతని ఘనకార్యాల వల్ల అనేక మంది యువకులు ఫాలోవర్స్గా మారారు. ఆ ఫ్యాక్టరీ పరిధిలో పెద్ద గ్యాంగ్నే నడిపిస్తున్నాడు. వారి పని ఏంటి అంటే ఒక్కో గ్రామాన్ని, ఒక్కో మొహల్లాను టార్గెట్ చేయడం. అక్కడి హిందూ కుటుంబాలను, సిక్కు కుటుంబాలను ఎంచుకుని మతం మార్చేయడం. మతం మార్చే ముందు యువతులను కిడ్నాప్ చేయడం, యువకులను హతమార్చడం వంటి వాటికి లెక్కే లేదు. ఇక పీర్ హఫీజ్ గులాం మహమ్మద్ సోహే అలియాస్ బాబా సాయి అనే మౌల్వీది మరో రికార్డ్. గత డిసెంబర్లో ఆసా అనే ఓ హిందూ అమ్మాయిని బలవంతంగా మతం మార్చిన విషయం బయటకు పొక్కింది.
బాబాసాయి ఆధ్వర్యంలోనే జరిగిందట. పాకిస్తాన్లోని ఓ టీవీ ఛానల్ కథనం ప్రకారం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఒక వెయ్యి ఏడు వందల డెబ్బై నాలుగు మంది హిందువులను ఈ బాబాసాయి మతం మార్చేశాడట. తాను దర్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత రెండు వేల పదిహేడు సెప్టెంబర్ వరకు పద్దెనిమిది వేల మందికి పైగా హిందువులను మతం మార్చేశాడట ఈ బాబాసాయి. మతం మార్చడంలో ఇతని కెపాసిటీ గురించి తెలిసినవారు ఈయన్ని కొండచిలువతో పోలుస్తారు. ఒకే ఒక్క గుటకలో ఎంతమందినైనా మింగగల కొండచిలువగా పేర్కొంటారు. సింధ్ రాష్ట్రంలోని ఏదో ఓ గ్రామాన్ని ఎంచుకొని ఆ గ్రామంలో ఉండే ముస్లిమేతరులను ఒక్కసారే మతం మార్చేస్తాడట. ఇతను నడుపుతున్న దర్గా పేరు సత్యాని షరీఫ్. ఇలా మాస్ కన్వర్షన్ల ద్వారా పాకిస్తాన్లో ముస్లిమేతరుల సంఖ్య ఈ మధ్య కాలంలోనే అత్యంత దారుణంగా పడిపోయింది అనే ఆందోళనలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. ఇక పాకిస్తాన్లో విదేశీ అమ్మాయిలకు జరిగే ట్రీట్మెంట్ ఎలా ఉంటుందంటే ఈ విజువల్సే మరో సాక్ష్యం. పాక్ పర్యటనకు వచ్చిన బెల్జియం దేశానికి చెందిన ఓ యువతిని కాళ్లు చేతులు కట్టేసి ఇలా రోడ్డు మీద పడేశారు. ఈమె మీద వరుసగా వారం రోజుల పాటు దుష్కృత్యాలు జరిగాయట. రోజూ ఐదారు మంది మృగాళ్లు ఈమె మీద పడిపోయారట. తనకు జరిగిన ఘటనను ఎలా చెప్పాలో తెలియక ఎంత విలవిలలాడుతుందో ఈ యువతి ముఖం చూస్తేనే తెలిసిపోతుంది. పంజాబ్ రాష్ట్రంలో జరిగిన ఈ ఘటనతో యావత్ ప్రపంచం నివ్వెరపోతోంది. పాక్లోని హిందువుల గురించి అడిగేవారు ఎలాగూ లేరు. ఇప్పుడు బెల్జియం యువతితో పాటు చైనాకు చెందిన జెస్సికా విషయంలోనైనా ప్రపంచ మానవ హక్కుల సంఘాలు స్పందిస్తాయా? కనీసం చైనా అయినా తన మిత్రదేశమైన పాక్ను దారికి తెచ్చుకునే ప్రయత్నం చేస్తుందా? లేక తన వ్యాపారానికే ప్రాధాన్యమిచ్చి అమాయకురాలైన జెసికాను తన మానాన వదిలేస్తుందా? చూడాల్సి ఉంది.